రానున్న లోక్‌సభ ఎన్నికల కోసం telanganaలోని ప్రధాన పార్టీలు కసరత్తు ముమ్మరం చేస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి జోరు మీదున్న కాంగ్రెస్ రాబోయే లోక్‌సభ ఎన్నికల్లోనూ సీన్ రిపీట్ చేయాలని భావిస్తోంది. అయితే అదే సమయంలో ప్రతిపక్ష హోదాలో ఉన్న బీఆర్ఎస్ లోక్‌సభ ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు దక్కించుకోవాలని వ్యూహాలు రచిస్తోంది. ఇందులో భాగంగానే సిట్టింగ్ ఎంపీలందరినీ మారుస్తారని వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పటి వరకు కేవలం చేవెళ్ల, కరీంనగర్ అభ్యర్థుల విషయంలో మాత్రమే క్లారిటీ వచ్చింది. కరీంనగర్ నుంచి వినోద్ కుమార్, చేవెళ్ల నుంచి రంజిత్ రెడ్డి పోటీకి పార్టీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వచ్చే లోక్‌సభ ఎన్నికల విషయంలో కేసీఆర్ కుటుంబం కీలక నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఈసారి పార్లమెంటు ఎన్నికల్లో ఫ్యామిలీ నుంచి ఎవరు పోటీ చేయకూడదని నిర్ణయించినట్లు సమాచారం. మొన్నటి వరకు మెదక్ నుంచి కేసీఆర్, నిజామాబాద్ నుంచి కవిత, మల్కాజ్గిరి నుంచి ktr పోటీ చేస్తారంటూ ఊహాగానాలు వినిపిస్తున్నాయి. కానీ ఇదంతా కేవలం ప్రచారం మాత్రమేనని తెలుస్తోంది. ప్రస్తుతం ఉన్న ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా రాష్ట్ర రాజకీయాలపైనే ఫోకస్ చేయాలని గులాబీ బాస్ నిర్ణయించినట్లు వార్తలు వస్తున్నాయి. గతంలో జరిగిన లోక్‌సభ ఎన్నికల్లో నిజామాబాద్ నుంచి ఎంపీగా గెలిచిన కవిత 2019 ఎన్నికల్లో ఓటమిని చవిచూశారు. అయితే ఆమె ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నారు. మరో 3 ఏళ్లకు పైగా పదవీ కాలం కూడా ఉంది. ప్రస్తుతం ఉన్న ప్రత్యేక పరిస్థితుల్లో నిజామాబాద్ పార్లమెంటు స్థానం నుంచి కొత్త అభ్యర్థిని నిలబెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. కవిత ఇకపై రాష్ట్ర రాజకీయాలకే పరిమితమవుతారని తెలుస్తోంది. గతంలో కేసీఆర్ కూడా కరీంనగర్, మహబూబ్ నగర్ నుంచి ఎంపీగా పనిచేశారు. 2014లో మెదక్ ఎంపీ స్థానం, గజ్వేల్ అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేసి 2 చోట్ల గెలిచారు. ఇక తర్వాత మెదక్ ఎంపీ స్థానానికి రాజీనామా చేశారు. కేసీఆర్ ఫ్యామిలీ నుంచి సంతోష్ కుమార్ రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.